Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే Alashantha kaya fry. ఎప్పటికీ అలసందకాయ టమాటో, అలసందకాయ కూర కాకుండా ఫ్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అలసందకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్తో క్లీన్ చేసుకున్నాను. తర్వాత గ్యాస్ ఆన్ చేసి బౌల్ పెట్టేసి ఆయిల్ వేసాను. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. కొంచెం నేను ఆయిల్ కూడా తక్కువనే వాడతాను, మీరు మీరు ఎప్పటికీ వాడేలాగా వాడుకోండి. కొంచెం ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కువ ఉంటేనే అలసందకాయలు వేగుతాయి. సో నేను ముందుగానే ఒక ఎయిట్ చిన్న చిన్నగా కట్ చేసుకున్న మిర్చిని వేసాను. ఇప్పుడు నా దగ్గర ఉన్న మిర్చి కొంచెం కారం తక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఎయిట్ వేసాను. మీరు తగినంత మిర్చి వేసేసుకోండి. కొంచెం ఆయిల్లో వేగాలి మిర్చి కూడా. నేను అలసందకాయలు కూడా ఫ్రై కదా, చాలా తక్కువ తీసుకున్నా, ఎక్కువతో కూడా చేయొచ్చు. బట్ నేను ఒక పావు కిలో మందం తీసుకున్నాను. సో దాని దాని కొలతలతోనే మీకు చూపిస్తున్నా. చూడండి, చిన్న చిన్న కట్ చేసి అందులో వేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సింపుల్ కూడా, త్వరగా అయిపోతుంది, ఫాస్ట్గా కూడా ఉడుకుతుంది. చాలామంది ఉడకబెట్టి చేస్తారు, అలా చేస్తే ప్రోటీన్స్ విటమిన్స్ పోతాయి. సో అందుకని నేను ఇలా చేస్తున్నా. అవి వేయగానే నేను కొంచెం పసుపు వేసి ఆ ఆయిల్లో కలుపుతున్నా. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కలపాలి. ఇదంతా నేను మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నా మంటని. జస్ట్ అలసందకాయలు వేసేటప్పుడు మాత్రమే సిమ్లో ఉంచాను, తర్వాత మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాను. కొంచెం ఇలా ఆయిల్లో వేగనివ్వాలి ఒక త్రీ ఫోర్ మినిట్స్. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటుతుంది. తర్వాత కొంచెం ఉడకడానికి ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లో వేగాక నేను మూత పెట్టేసి మళ్ళీ ఒక టూ మినిట్స్కి తీసాను. ఎందుకంటే మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి, అడుగంటిపోతుంది. సో నేను మళ్ళీ కలుపుతున్నా. చూడండి కన్సిస్టెన్సీ ఎలా అయిందో మూత పెట్టే మూత పెట్టాక. అలా మధ్య మధ్యలో నేను టూ టూ మినిట్స్కి ఒకసారి టూ మినిట్స్కి ఒకసారి టూ టైమ్స్ మూత పెట్టాను. కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది అన్నప్పుడు సాల్ట్ వేయండి. అలా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ముందే ఉడకక ముందే సాల్ట్ వేయకుండా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది అన్నప్పుడు వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. సో నేను ఇప్పుడు సాల్ట్ కూడా తగినంత వేసాను. మీకు ఒకవేళ ఐడియా లేకుంటే కొంచెం వేసుకొని మళ్ళీ టేస్ట్ చూసుకొని కూడా వేసుకోవచ్చు. మళ్ళీ సాల్ట్ వేసాక మళ్ళీ మూత పెట్టాను. మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక టూ మినిట్స్కి తీసాను. ఆల్మోస్ట్ ఉడికింది అలసంద.
సో అలాగే చాలామంది ఛానల్ చూస్తున్నారు, వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. చేయండి, మహా అయితే ఏముందండి, మీ ఎంకరేజ్మెంట్ ఉందని ఉత్సాహంతో మరికొన్ని వీడియోస్ పెడతాం. Recipe ready. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.